హలో అండి, ఈ వీడియోలో మనం చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఉండే స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం మనం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు కప్పుల పాలను వేసుకోవాలి. ఈ పాలు పొంగు వచ్చేంత వరకు మరగనివ్వాలి. ఇలా పొంగిన తర్వాత ఇందులో ఒక కప్పు బొంబాయి రవ్వను, కరాచీ అంటారు కదండి, అది వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ మిశ్రమాన్ని బాగా కలపాలి. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఒక స్పూన్ పంచదార, హాఫ్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకుని ఈ పంచదార నెయ్యి రవ్వలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తరువాత స్టవ్ను ఆఫ్ చేసి ఈ రవ్వని కొంచెం చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోగా మనం షుగర్ సిరప్ని తయారు చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని అందులో ఒక కప్పు పంచదారని వేసుకుని ఒక కప్పు వాటర్ని వేసుకోవాలి. ఈ పంచదార ఈ వాటర్లో బాగా కరిగే వరకు కలుపుకోవాలి. దీనికోసం మనకు ఈ సిరప్ని ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు. దీనిని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఇలా కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అయ్యేంత వరకు మరగనివ్వాలి. ఇలా స్టిక్కీగా అయ్యాక దీనిలో కొంచెం యాలకుల పౌడర్ వేసుకుని ఇలా ఒకసారి కలుపుకొని స్టవ్ను ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పక్కన పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని చేతితో బాగా మర్దన చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల స్వీట్ షేప్ బాగా వస్తుందండి. ఇలా స్మూత్గా అయిన తర్వాత ఇప్పుడు మనం కొంచెం మిశ్రమాన్ని తీసుకొని బాల్లాగా చేసుకొని ఇలా కొంచెం ప్రెస్ చేసి ఈ షేప్లో వచ్చేలాగా చేసుకోవాలి. ఇలా మొత్తం ఈ రవ్వ మిశ్రమాన్ని ఈ విధంగా చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ను ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకుని బాగా కాగనివ్వాలి. ఇలా నూనె బాగా మరిగిన తరువాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ముందుగా రెడీ చేసుకున్న వీటిని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. వీటిని వేసిన వెంటనే కలపకూడదండి. ఒక్క నిమిషం పాటు వీటిని వేగనిచ్చి ఇప్పుడు ఒక్కొక్కటిగా టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలండి. ఇప్పుడు వీటిని బయటికి తీసుకుని ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా వేయించుకోవాలి.
మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ షుగర్ సిరప్ని వేసుకుని బాగా మునిగేంత వరకు జాగ్రత్తగా నెమ్మదిగా కలుపుకోవాలండి. ఒకవేళ మీకు ఈ షుగర్ సిరప్ దగ్గరగా అనిపిస్తే ఒకసారి స్టవ్ మీద పెట్టి కొంచెం వేడి చేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఒక అరగంట సేపు వీటిని నాననివ్వండి. అంతేనండి, ఈ టేస్టీ స్వీట్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ ఈజీ స్వీట్ని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.